అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. అలంకార శాస్త్రంలో ప్రధానమైన ఉపమా అలంకారాన్ని తెలుసుకుంటాం. అలంకార శాస్త్రంలో శబ్ద, అర్థ అలంకారాలనేవి రెండు ఉన్నాయి. అందులో ఉపమా అలంకారం అత్యంత ప్రధానమైనది. ఆ ఉపమా అలంకారంలోని ఏ ఏ భాగాలు ఉన్నాయి అంటే ఏ ఏ అవయవములు ఉన్నాయి, అందులోని విశేషాలు ఏమిటి, అవి లాక్షణికులు ఎన్ని విధాలుగా విభజించారు, వాటి లక్షణము, ఉదాహరణలను అంటే లక్ష్యాలను మనం ఈ అంశంలో తెలుసుకోబోతున్నాం. గతంలో శబ్దాలంకారంలోని అనుప్రాస అలంకారాలను గురించి మనం వివరంగా చెప్పుకున్నాం. ఇప్పుడు అర్థాలంకారంలోని ఉపమాలంకారం గురించి చెప్పుకుంటాం. అర్థాలంకారంలో ఉపమాలంకారం చాలా ప్రచురమైనది. ఈ అంశాన్ని అప్పయ్య దీక్షితులు గారు ఒక శ్లోకంలో చెప్పినారు. ఉపమైకా శైలూషి సంప్రాప్త చిత్రభూమికా భేదాన్ రంజయతి కావ్యరంగే నృత్యంతి తద్విదాం చేత అని శ్లోకంలో చెప్పారు. ఏకైక నర్తకి రంగస్థలమందు భిన్న భిన్న చిత్ర విచిత్ర భూమికలు దాల్చి వివిధ వేషధారిణి అయి సామాజికాలను అలరింపజేసి నృత్యము చేయునట్లు ఒక్క ఉపమాలంకారమే కావ్యరంగ స్థలమున అనేక అలంకారములుగా ఉద్భాసించుచున్నదని అప్పయ్య దీక్షితులు గారి అభివర్ణ. అంటే ఒక్క ఉపమాలంకారమే కావ్యరంగంలో అనేక అలంకారాలుగా చూపబడుతుంది అని. ఉపమ సర్వ అలంకారాలకు బీజమని వామన మతం. అంటే అన్ని అలంకారాలకు బీజప్రాయము, మూలమవుతుంది అని. దీన్ని ఒక వస్తువును మరొక వస్తువుతో పోల్చి చెప్పుట ఉపమాలంకారమని ఏకవాక్యంలో చెప్తున్నారు. దాని లక్షణాన్ని పరిశీలిస్తే ఉపమానానికి ఉపమేయానికి ఎక్కడ సామ్యం చక్కగా చెప్పబడునో అది ఉపమాలంకారం.
దాని ఉదాహరణ లేదా లక్ష్యాన్ని గమనిస్తే, ఆ వయస్విని ముఖము చంద్రబింబం వలె అందముగా ఉన్నది. ఆ వయస్విని ముఖము చంద్రబింబం వలె అందముగా ఉన్నది. పై వాక్యాన్ని మనం తీసుకున్నట్లయితే అందులో నాలుగు భాగాలు ఉన్నాయి. ఒకటి ఉపమేయం, రెండు ఉపమానం, మూడు సమాన ధర్మం, నాలుగు ఉపమావాచకం. ఉపమేయం అనగా వర్ణీయ వస్తువు, ప్రస్తుతం, ప్రకృతమైన విషయం. ఉపమానం అనగా దేనితో పోల్చుతున్నామో ఆ వస్తువును ఉపమానమని, అది అవర్ణీయం, అప్రస్తుతం, అప్రస్తుతమైనది విషయి. ఈ రెండు గమనించాలి, విషయం, విషయి. సమాన ధర్మం ఉపమేయమునందు ఉపమానమందు గల పోలిక. అంటే ఉపమేయములోని ధర్మాలు ఉపమానంలోని ధర్మాలు రెండు కలిపి ఒక పోలికగా చెప్పడం. ఉపమా వాచకం. వాచకం అనగా శబ్దం. ఏ శబ్దం ఉపమాన ఉపమేయాల సమాన ధర్మాన్ని సూచించునో అదే ఉపమావాచకం. పై ఉదాహరణలో ఏది ఉపమానం, ఏది ఉపమేయం, ఏది సమాన ధర్మం, ఏది ఉపమావాచకం అని మనం భాగాలు విభజించుకుంటే, ముఖం ఉపమేయం, చంద్రబింబం ఉపమానం, అందము సమాన ధర్మం, వలె ఉపమావాచకం. అయితే ఈ ఉపమా అలంకారాన్ని త్వరగా మనం పసిగట్టడానికి కానీ గుర్తించడానికి కానీ కొన్ని ఉపమా వాచకాలను మనం పరిశీలిస్తే ఆ వాచకాలను బట్టి మనం అది ఉపమాలంకారం ఉంది అని మనం గుర్తించవచ్చు. వాటిలో ఏవే ఉపమా వాచకాలుగా ఉంటాయి అంటే వలె, వంటి, భంగి, మాదిరి, కైవడి, మార్కి, పగిది, పోల్కి, తెరగున, విధమున, తీరున, క్రియ, లా, లాగున. ఇప్పుడు మనము ఆ పై ఉదాహరణ మనము ఒకసారి చూస్తే, ఉపమేయమైన ముఖమును ఉపమానమైన చంద్రబింబముతో పోలిక చెప్పి వర్ణించడం జరిగింది. పై నాలుగు అంశాలు అవయవాలు అని పిలుస్తారు. ఉన్నదానిని పూర్ణోపమా అలంకారం అంటారు. అంటే పై నాలుగు భాగాలు లేదా అవయవాలు అలంకారంలో ఉన్నట్లయితే దాన్ని పూర్ణ ఉపమాలంకారము అంటారు. పై నాలుగింటిలో ఏ ఒక్కటి కానీ రెండు కానీ మూడు కానీ లోపించినట్లయితే, అంటే ఉపమేయము కానీ ఉపమానం కానీ సమాన ధర్మం కానీ ఉపమావాచకం కానీ ఈ నాలుగింటిలో ఏ ఒక్కటి లోపించినా, రెండు లోపించినా, మూడు లోపించినా దానిని లుప్తోపమాలంకారం అంటారు. ఈ లుప్తోపమాలంకారంలో మనం లక్షణాలు పరిశీలిస్తే ఉపమేయము, ఉపమానము, సమాన ధర్మము, ఉపమావాచకము అను ఈ నాలుగు ఉపమాలంకారంలో ఉన్నటువంటి అవయవాలు. వీటిలో ఏ ఒక్కటి లోపించినా దాన్ని లుప్తోపమాలంకారము అంటారు. ఈ లుప్తోపమాలంకారాన్ని అలంకారికులు 8 విధాలుగా, 8 భేదాలుగా విభజించారు. వాటిలో వాచకలుప్త 1, ధర్మలుప్త 2, ఉపమానలుప్త 3, ధర్మవాచకలుప్త 4, వాచకోపమేయ లుప్త 5, వాచకోపమాన లుప్త 6, ధర్మోపమాన లుప్త 7, ధర్మోపమాన వాచక లుప్త 8. ఈ ఎనిమిదింటిని లక్షణ గ్రంథాల్లో మనం పరిశీలిస్తే సరిపోతుంది. అయితే ఒకటి మాత్రం ఇక్కడ మనం చెప్పుకుంటాం. ఒక ఉదాహరణ లుప్తోపమ అలంకారానికి ఒక ఉదాహరణగా మనం ఒకటి చెప్పుకుంటాం. నీ ముఖము చంద్రుని వలె ఉన్నది. దీనిలో సమాన ధర్మము లోపించింది. ముఖము ఉపమేయం, చంద్రుడు ఉపమానం, వలె ఉపమావాచకం. ఇక్కడ లోపించింది ఏంటంటే సమాన ధర్మం లోపించింది. అదే మనము నీ ముఖము చంద్రుడి వలె అందముగా ఉన్నది అన్నప్పుడు అందము అనేది కానీ ఆ పదము వాక్యంలోగా ఉన్నట్లయితే అప్పుడు సమాన ధర్మం కూడా ఉన్నట్టే. కనుక అక్కడ లోపించినది ఏంటంటే సమాన ధర్మం లోపించింది కనుక, ఒకటి లోపించింది కనుక అది లుప్తోపమాలంకారం అంటాం. ఇక రెండో ఉదాహరణ చూద్దాం. అతడు నలాభిరాముడు అన్నాడు. అతనిని నలునితో పోల్చాడు. నలుని వలె అందమైన రాము వాడు. వాచక లుప్త అక్కడ లోపించింది. ఈ ఉపమనే దండి 32 విధాలుగా విభజించారు. విస్తరభీతిచే వాటన్నిటి వివరించడానికి సాహసించలేదు. ధన్యవాదములు. ఆధార గ్రంథాలు: కావ్యాలోకం డాక్టర్ నండూరి రామకృష్ణాచార్య, చంద్రాలోకం వ్యాఖ్యాత డాక్టర్ బులుసు వెంకట సత్యనారాయణ శాస్త్రి గారు. మరొక అలంకారంతో మీ ముందుకు వస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములతో.